హలో ఫ్రెండ్స్, ఈరోజు అయోధ్య కాండ చదువుతున్నానండి. రామలక్ష్మణులు అయోధ్యలో తండ్రి గారి దగ్గర చింతనదే లేకుండా కాలం గడుస్తోంది. అక్కడ భరత శత్రుఘ్నులు తాతగారింట్లో గారాబంగా కులాసాగా ఉన్నారు. దశరథుడికి రాముడిపై ప్రేమ రోజు రోజుకి పెరిగిపోతుంది అన్నమాట. రాముడు బలవంతుడు, కానీ గర్వం ఏ కోశానా లేదు. అబద్ధం ఆడాడు, అందరినీ అలరింపజేస్తున్నాడు. అసలు కోపమే ఉండదు. దీనులంటే వల్లమాలిన అభిమానం. ధర్మం తెలిసి నడుచుకుంటాడు. నిగ్రహమా కావలసినంత. అంతెందుకు, ఒక్క మాటలో చెప్పాలంటే తండ్రిని మించిన కొడుకు. అందరి మనసులను ఆకట్టుకుంటున్నాడు. రాముడికి ప్రజలకు మధ్య ప్రేమాభిమానాలు పెరిగాయి. దశరథుడు అది గమనించాడు. అతనికి ఓ మెరుపు లాంటి ఆలోచన వచ్చింది. తాను బ్రతికుండగానే రాముడికి పట్టాభిషేకం చేసేయాలనుకున్నాడు. అందరినీ పిలిచి చర్చించాడు. సభాసదుల్లో అందరికీ ఆనందం అనమాట. పట్టాభిషేకానికి రాముడు తగినవాడు అన్నారు అందరూ. ఓ శుభముహూర్తం ఎప్పుడు వస్తుందా అని చూస్తున్నారు అందరూ. అప్పుడు ఆ శుభముహూర్తం కుదిరిందండి. అందరూ సంతోషపడ్డారు. కౌశల్య చెవిలోనూ పడింది. ఆమె ఎంతగానో ఆనందించింది. ఇక దశరథుడి సంబరం చూడాలి. వశిష్ఠ వాసుదేవుల వైపు చూశాడు. ఈ చైత్రమాసంలోనే రామ పట్టాభిషేకం ఏర్పాట్లు చూడండి అన్నాడు. అనుకున్నదే తరువు. ఏర్పాట్లు చకచకా సాగుతున్నాయి. అంతలో రాముడు వచ్చాడు. తండ్రి కాళ్ళకు నమస్కరించాడు. ఆప్యాయంగా రాముడిని లేవనెత్తి గట్టిగా కౌలించుకున్నాడు దశరథుడు. మణులు పొదిగిన బంగారు సింహాసనంపై కూర్చోబెట్టాడు. అప్పుడు రాముడు మేరుశిఖరంపై సూర్యుడిలా, శరత్కాల ఆకాశంలోని చంద్రుడిలా ఉన్నాడు. అలా ఉన్న రాముడిని చూశాడు దశరథుడు. అచ్చం తనలాగే ఉన్నాడు అనుకున్నాడు. రామా, నువ్వు నా పెద్ద కొడుకువి, ఉత్తముడివి. ఈ గుణాలకు మెచ్చాను. ప్రజలు కూడా మెచ్చుకున్నారు. నిన్నే రాజుగా కావాలంటున్నారు. రేపే నీ పట్టాభిషేకం. పుష్య నక్షత్రయుక్తమైన శుభలగ్నంలో నువ్వు గుణవంతుడివి అయినా విను చెబుతున్నాడు అన్నాడు దశరథుడు. రామా, ఇంకా వినయం నేర్చుకో. ఇంద్రియాలను కట్టడి చెయ్యి. కామాన్ని క్రోధాన్ని విడిచిపెట్టు. రేపే నీ పట్టాభిషేకం. ఎవరి బుద్ధి ఎప్పుడు ఎలా ఉంటుందో కదా. అందుకే వెంటనే నీ పట్టాభిషేకం జరిగిపోవాలి. అది భరతుడు తాతగారి ఇంటి నుంచి వచ్చేలోగానే. భరతుడు మంచివాడే, కానీ ఏమో చెప్పలేము అన్నాడు. రాముడు విన్నాడు. దశరథుడి నుంచి సెలవు తీసుకుని తల్లి దగ్గరికి వెళ్ళాడు. కౌశల్య పూజ గదిలో ఉంది. సుమిత్ర, లక్ష్మణుడు, సీత అక్కడే ఉన్నారు. రాముడు కౌశల్యతో, అమ్మా, రేపే నా పట్టాభిషేకం, తండ్రి గారి ఆజ్ఞ. ఈ రాత్రికి నేను సీత ఉపవాసం ఉండాలంట. ఇంకా ఏమేం చేయాలో చెప్పు అన్నాడు. కౌశల్య కంట్లో ఆనంద బాష్పాలు. ఎప్పటిదో ఈ కల ఇప్పటికి నెరవేరుతోంది. చిరంజీవ చిరంజీవ, నువ్వు సాక్షాత్తు సామ్రాజ్యానికి రాజు అవుతున్నావయ్యా మురిసిపోయింది కౌశల్య. లక్ష్మణుడిని చూశాడు రాముడు. లక్ష్మణ, ఈ రాజ్యం నాదే కాదు నీది కూడా. నువ్వు పాలించాలి, నాకు సహకరించాలి అన్నాడు. అందరి దగ్గర సెలవు తీసుకుని సీతారాములు తమ మందిరానికి బయలుదేరారు.
వశిష్ఠుడు నేరుగా రాముడి నివాస గృహానికి వచ్చాడు. రామా, రేపే నీ పట్టాభిషేకం, మీరు ఉపవాస దీక్ష తీసుకోవాలి అన్నాడు. వాళ్ళ చేత దీక్ష పట్టించి వెళ్ళిపోయాడు. రామ మందిరానికి కొత్త కళ వచ్చింది. అయోధ్య నగరం ఆనందంలో తేలుతోంది. అందరి నోట అదే మాట, ఆతృత, ఎప్పుడెప్పుడా పట్టాభిషేకం అని. ఊళ్ళో ప్రతి ఇల్లు పెళ్లి పందిరే. వీధులన్నీ అలంకారాలు ముంచెత్తాయి. కళ్ళారా చూడాలని జనం తండోపతండాలుగా వస్తున్నారు. పట్టణం కిక్కిరిసిపోతోంది. జనఘోష పున్నమి నాటి సముద్రఘోషలా ఉంది. ఇంతలో మందర ఇది ఎక్కడ పుట్టిందో, ఎక్కడి నుంచి వచ్చిందో ఏమో కానీ కైకేయికి పుట్టింటి వారి అరణపు దాసి అన్నమాట. ఇది రాజప్రసాదము వైపు కదిలింది. ఊరంతా ఒకటే కోలాహలం, ఊరంతా ఒకటే కోలాహలం, చెప్పరాని ఆనందం చూసి నివ్వెరపోయింది. రాజప్రదాసం వైపు వెళ్ళింది. ఊరంతా ఒకటే కోలాహలం, చెప్పరాని ఆనందం చూసి నివ్వెరపోయింది మందర. విషయం రాబట్టింది. కైక దగ్గరకి విసవిసా వచ్చింది. కైక, కైక, ఏమిటి ఇంకా నిద్రపోతున్నావా? లే, అయిపోయింది, సర్వనాశనం అయిపోయింది. రాముడికి పట్టాభిషేకమట. నీ భర్త సామాన్యుడా కాదు, మాయలోడు. నిన్నే మాయ చేశాడు. సంపదంతా ఆ కౌశలికే దోచిపెడుతున్నాడు. పిచ్చిదానా కైక, దశరథుడంటే ఒడిలో ఉన్న పాము తెలుసుకో అంతే. ఈ పట్టాభిషేకం కనుక జరిగితే నీ గతి, నీ కొడుకు భరతుడి గతి అధోగతేలే. ఏదో ఒకటి చెయ్యి, త్వరగా మేలుకో అంది. కైక చిరునవ్వు చిందించింది. ఎంత మంచి వార్త తెచ్చావు మందర, ఇదిగో బహుమతి. నాకు రాముడు ఒకటి భరతుడు ఒకటినా? మందర ఊరుకుంటేనా కోపాన్ని దుఃఖాన్ని కలగలిపిలా అంది. అమాయకురాల, ఏడవలసిన చోట నవ్వుతున్నావేంటే? రాముడికి పట్టాభిషేకం జరిగితే భరతుడు రాముడికి తొత్తు అవుతాడు. మందర నూరిపోస్తుంది. నూరిపోస్తున్న కొద్దీ కైక రాముడి గుణాలను మెచ్చుకుంటోంది. చివరికి నాకు భరతుడి కంటే రాముడే ఎక్కువ అని అంది. మందర లేనిపోయినవన్నీ చెప్పి కైకను రెచ్చగొట్టింది. చివరిగా నువ్వు అవమానాల నుంచి తప్పించుకోవాలంటే భరతుడికి పట్టాభిషేకం, రాముడికి దేశ బహిష్కరణ జరగాలి. అందుకే ఏదైనా ఉపాయం ఆలోచించు అంది. మందర మాటలు పనిచేశాయి. కైక ఆలోచనలో పెను మార్పు వచ్చింది. అవును, ఇప్పుడే రాముడిని అడవులకు పంపుతాను, భరతుడికి పట్టాభిషేకం చేస్తాను అంది. కోపంతో ఊగిపోయింది. అమ్మయ్య, ఇప్పుడు దారిలో వచ్చిందిలే అని మందర సంతోషపడింది. ఇంకా గుర్తు చేసింది అనమాట. గుర్తుందా, ఒకసారి దేవతలకు రాక్షసులకు యుద్ధం జరిగింది. అప్పుడు నీ భర్త ఇంద్రుడికి సాయంగా, భర్తకి సాయంగా వెళ్ళావు కదా, అప్పుడు నువ్వు వెళ్ళావు. ఆ యుద్ధంలో శంబరాసుడి చేతిలో నీ భర్త మూర్చపోతే నువ్వే అతన్ని రక్షించావు, గుర్తుందా? అప్పుడు రాజు నీకు 2 వరాలు ఇచ్చాడు. వాటిని నువ్వు ఇప్పుడు దాకా వాడుకోలేదు కదా, ఇప్పుడు అడుగు. ఒకటి భరతుడి పట్టాభిషేకం, రెండోది రాముడికి 14 ఏళ్ల వనవాసం. కైక కోపగ్రహంలో ఉంది. నల్లచీర కట్టింది, నగలు విసిరికొట్టింది, నేలపై పడుకుంది. మొత్తంగా నక్షత్రాలు లేని కాలరాత్రి నాటి ఆకాశంలా ఉంది. దశరథుడు కైకేయి మందిరానికి వచ్చాడు. శుభవార్తతో వచ్చాడు. సంబరంలో ఉన్నాడు. కైకేయిని చూసి అవాక్కైపోయాడు. మనసు ఏదో కీడు శంకించింది. కైక, ఏమిటి అవతారం? దెయ్యం పట్టిందా? ఒంట్లో బాగాలేదా? నిన్నెవరైనా ఏమైనా అన్నారా? నీకేం కావాలి? కైక ఉలుకోలేదు, పలుకోలేదు. పదే పదే అడిగాడు. చివరిగా అన్నాడు, రాముడు తప్ప నీకంటే నాకు ఎవరు ఎక్కువ చెప్పు, నువ్వేం అడిగినా చేస్తాను, రాముడి మీద ఒట్టు అన్నాడు. కైక సంతోషపడింది. ఓ దేవతలారా, దిక్పాలకులారా, పంచభూతాలారా వినండి, మీరే సాక్షులు. ప్రాణనాథ, ఒకప్పుడు నాకు రెండు వరాలు ఇచ్చావు, ఇవి ఇప్పుడు అడుగుతున్నాను, తీరుస్తావు కదా, విను. రాముడికి నిర్ణయించిన ముహూర్తానికే భరతుడికి పట్టాభిషేకం జరగాలి. రాముడు నారచీరలు ధరించి 14 సంవత్సరాలు దండకారణ్యంలో తపస్సు చేస్తూ జీవించాలి. ఇవే నా రెండు కోరికలు. ఎప్పుడో కాదు, ఈ రోజు ఈ క్షణమే జరగాలి. చెప్పు, మాట తప్పుతావా, నిలబెట్టుకుంటావా? ఆ మాటలు విన్న దశరథుడు ఉన్నవాడు ఉన్నట్లే కూలిపోయాడు. శివంగిని చూసిన లేడి పిల్లలా గజగజ వణికిపోయాడు. నోట మాట రాలేదు. దశరథుడికి కాళ్ళు ఆడలేదు. ఏమనాలో తెలియలేదు. బాధ, కోపం, అసహనం అన్నీ మూకమ్మడిగా అతన్ని ముంచెత్తుతున్నాయి. ఇలా అన్నాడు, ఓసి దుష్టురాల, ఎంత పని చేశావే? మేము నీకేం అపకారం చేశాము? రాముడు నిన్ను కన్నతల్లిలా చూసుకున్నాడు కదే, అటువంటి రాముడికి కీడు తలపెడుతున్నావా? చెప్పు, ఎవరిని వదిలేయమంటావో చెప్పు. కౌశల్యనా, సుమిత్రనా, రాజ్యాన్నా, ప్రాణాన్నా వెంటనే వదిలేస్తాను, కానీ రాముని మాత్రం వదలలేను. అందరి ముందు మాట ఇచ్చాను, దాన్ని ఇప్పుడు ఎలా తప్పుమంటావు? కైకా కైకా అంటూ ఆమె పాదాలపై పడ్డాడు. అనుగ్రహించమని వేడుకొన్నాడు. కైక మనసు కరగలేదు. తిట్టాడు, దండం పెట్టాడు, కనికరించమన్నాడు, బతిమాలాడు, బామాలాడు, చివరికి మూర్చపోయాడు. కైకలో చలనం లేదు, జాలి అంతకన్నా లేదు. ఇంకా నువ్వు సూటిపోటి మాటలతో దశరథుని గుచ్చి గుచ్చి అడుగుతోంది. ఎంత బతిమాలాడో రాముడు వనవాసానికి వెళ్తే వచ్చే అపకీర్తి గురించి, నష్టాల గురించి ఎంతగానో నచ్చ చెప్పాడు. చేయగలిగింది ఏమీ లేక కుమిలి కుమిలి ఏడుస్తున్నాడు. కాడికి చక్రానికి మధ్య నలిగే ఎద్దులా ఉంది అతని పరిస్థితి. కొంతసేపు స్పృహలో ఉంటున్నాడు, కొంతసేపటికి స్పృహ కోల్పోతున్నాడు. స్పృహలో ఉన్నంతసేపు కైకను తిట్టిపోస్తూనే ఉన్నాడు, మరోవైపు అర్థిస్తూనే ఉన్నాడు. కైకేయి కనికరించలేదు సరికదా రాముడికి కబురు పంపమంది. రాముడు వచ్చాడు. రాముడు ముఖమైనా చూడలేకపోయాడు దశరథుడు. కనీసం పెదవిప్పి పలకరించలేకపోయాడు. అతడి దుఃఖం ఒక సముద్రమే అయింది. గొంతు పూడుకుపోయింది, నోరు పెగలటం లేదు. రాముడికి భయం వేసింది. పాము కాటు వేసినట్లు అనిపించింది. తనని చూడగానే ఉప్పొంగిపోయే తండ్రి, ఎంతగానో కోపంగా ఉన్నా శాంతంగా మారే తన తండ్రి దశరథుడేనా? ఇప్పుడు ఇలా ఏమిటిది? అసలు ఏమై ఉంటుంది ఆలోచనలు. అమ్మా ఏమైంది? తెలుసో తెలియక నేనేమైనా తప్పు చేశానా? నాన్న ఎందుకు నాతో మాట్లాడటం లేదు? తమ్ముడికి ఏమైనా అయిందా? లేదా లేక నేను ఎవరినైనా అద్దనన్నా జవదాటానా? చెప్పు. నిజంగా తప్పు నాదే అయితే ఒక్క క్షణం కూడా బతకనమ్మా అడుగుతున్నాడు రాముడు. కైకేయి మెల్లగా అసలు విషయం చెప్పింది. అది చెప్పలేక మీ నాన్నగారు సతమవుతున్నారు అంది. ఆ మాట విన్న రాముడు అంతకుముందు ఎలా ఉన్నాడో అలాగే ఉన్నాడు. బాధ దుఃఖం కొంచెం కూడా లేవు. అతడి బాధ అంతా తండ్రి తనతో మాట్లాడటం లేదని. అదే కైకతోనూ అని చెప్పాడు. ఈ మాట నాన్నగారు చెప్తే నేను కాదంటానా? సరే, నాన్నగారిని ఓదార్చు, భరతుని రప్పించు. ఇదిగో నేను అడవికి బయలుదేరుతున్నాను. నాకు ధర్మమే తప్ప ఈ లోకంలో దేని మీద వ్యామోహం లేదు. తల్లిదండ్రుల కాళ్లకు నమస్కరించి బయటకు వచ్చాడు రాముడు. తల్లి కౌశల్యకి ఈ విషయం చెప్పాడు. ఆమె హతాశురాలైంది. బోరుని ఏడ్చింది. ఇంకా నా గతి ఏం కానని వాపోయింది. లక్ష్మణుడు కౌశల్యను ఓదార్చాడు. అతడు కోపంతో ఊగిపోయాడు. ధర్మం తప్పిన వాళ్ళందరినీ చివరికి తండ్రినైనా సరే చంపేస్తానన్నాడు. రాముడు ఎక్కడ ఉంటే తాను అక్కడేనన్నాడు. కౌశల్య కూడా రాముడితో వస్తానంది. రాముడు లేకుండా బతకలేనంది. రాముడు ఎలాగో నచ్చ చెప్పాడు. ఈ పరిస్థితుల్లో నాన్నగారిని విడిచి నువ్వు రావటం ధర్మం కాదన్నాడు.
సీత దగ్గరకు వెళ్ళి జరిగింది చెప్పాడు. తగిన జాగ్రత్తలు చెప్పాడు. కానీ సీత ఆగ్రహించింది. నువ్వు ఎక్కడ ఉంటే నేను అక్కడే ఉంటామా అంది. రాముడు అడవుల్లో ఎదురయ్యే ఇబ్బందుల్ని ఏకరువు పెట్టాడు. సీత చలించలేదు. నేను నీతో రావాల్సిందే అంది. అడవిలో ఒక స్త్రీ సంచరించడం ఏ అనార్థానికి దారితీస్తుందో అనే భయం రాముడిది. అందుకే సీత ఎంతగా వస్తానన్నా ఒప్పుకోవడం లేదు రాముడు. అప్పుడు రాముణ్ణి నువ్వు మగ రూపంలో ఉన్న ఆడదానివని నిందించింది సీత. నేను రాకుండా నువ్వు వెళ్ళలేవు, వెళ్ళటానికి వీల్లేదు అంది. ఒకవేళ నన్ను వదిలి వెళ్తే విషం తాగి చస్తానని బెదిరించింది. ఇంకా రాముడికి తప్పలేదు. రాముడు వనవాసానికి బయలుదేరుతున్నాడు. ఎండిపోయిన చెరువులాగా ఉన్నాడు దశరథుడు. తన అంతఃపుర కాంతలు 350 మందితో కలిసి రాముడికి వీడ్కోలు పలుకుతున్నారు. అంతలోనే ఆయన మూర్చపోయాడు. మళ్ళీ తేరుకున్నాడు. ఇప్పటికైనా మొండిపట్టు వీడమని కైకేయి వేడుకున్నాడు. ఆమె వీడలేదు. కనీసం ధనధాన్యాలైనా రాముడికి పంపుతానన్నాడు. కైకేయి ససేమిరా అంది. ఆమె ముఖంలో రంగులు మారాయి. తానే స్వయంగా నారచీరలు తెచ్చి కట్టుకోమని రాముడికి ఇచ్చింది. రాముడు దండకారణ్యం దారి పట్టాడు. అయోధ్య బోరున ఏడుస్తుంటే, కోసల రాజ్యం కంటతడి పెడుతూ ఉంటే సీతారామ లక్ష్మణుడు దశరథుడికి ప్రదక్షిణ చేశారు. కౌశల్యకు నమస్కరించారు. సుమంత్రుడు రథం తెచ్చాడు. దశరథుడు ఒకవైపు ఆగు ఆగు అంటున్నాడు, మరోవైపు రాముడు పద పద అంటున్నాడు. ఎవరి మాట పాటించాలో తెలియక సుమంత్రుడి మనసు రథచక్రాల మధ్య పడ్డట్టు నలిగిపోయింది. రాముడు వెనక్కి తిరిగి చూశాడు. వెనక కౌశల్య దశరథులు రామ రామ అంట పరిగెత్తుతూ వస్తున్నారు. రాముడు రథం వేగం పెంచమన్నాడు. సుమంత్రుడు పెంచాడు. అయోధ్య మొత్తం కన్నీటి వెల్లువే అయింది. ప్రజలు అన్నపానాలు మానేశారు. మోడుల్లా పడి ఉన్నారు. ఆవులు కూడా దూడల్ని కుదపటం లేదు. రథం దుమ్ము లేపుకుంటూ వెళ్ళిపోయింది. ఆ దుమ్ములో భవిష్యత్తు కనపడని దశరథుడు చూస్తూ అయోమయంగా నిలబడ్డాడు. రాత్రి అయింది. ఆ రాత్రి దశరథుడికి కాలరాత్రి. కౌశల్య సుమిత్రులు పక్కనే ఉన్నారు. ఆలోచనలు రాముడి చుట్టూ. రాముడు వస్తాడని, పట్టాభిషేకం జరుగుతుందని కలలు. అక్కడ రాముడు కొంత దూరం వెళ్ళాక రథం ఆపించారు. వెంట వచ్చే వాళ్ళందరినీ వెళ్ళిపోమన్నాడు. తాను అడవుల వైపు కదిలాడు. గంగా తీరం. ఆ ప్రాంతంలోనే శృంగిబేరపురం ఉంది. అక్కడే గుహుడు అనే బోయవాడు ఉన్నాడు. గుహుడు ఇచ్చిన ఆతిథ్యం స్వీకరించాడు రాముడు. సుమంత్రుడిని వెనక్కి పంపి గుహుడు ఏర్పాటు చేసిన నావలో సీతాలక్ష్మణులతో కలిసి రాముడు గంగానదిని దాటి అడవుల్లోకి వెళ్ళిపోయాడు. నదికి ఆవలి ఒడ్డున అడవిలో ఒక పగలు ఒక రాత్రి ఎలాగో గడిచిపోయాయి. తెల్లవారింది. సూర్యోదయం నడక మొదలుపెట్టారు. గంగా యమునలు కలిసే చోటుకి నడక. మధ్యాహ్నానికల్లా ప్రయాగ చేరుకున్నారు. దూరంగా ఆకాశంలో పొగలు కమ్ముకున్నాయి. అక్కడ ఏదో ఆశ్రమం ఉందని తెలుసుకున్నారు. అది భరద్వాజ మహర్షి ఆశ్రమం. భరద్వాజుడు స్వాగతం పలికాడు. అతిథి సేవలు చేశాడు. స్వామి, ఇక్కడికి దగ్గరలో కొన్ని కొన్ని జనపదాలు ఉన్నాయి. మేము ఇంకా ఇక్కడే ఉంటే ప్రజలు మమ్మల్ని చూడటానికి వస్తూనే ఉంటారు. మేము ఉండటానికి తగిన ప్రదేశం ఏదైనా ఉంటే సెలవివ్వండి అని రాముడు అడిగాడు. భరద్వాజ మహర్షి చిత్రకూట పర్వతం చూపించాడు. కొంత దూరంలో కాళింది నది ఉంది. అది దాటితే అంశుమతి నది, దాని తర్వాత పెద్ద మర్రి చెట్టు, అక్కడికి ఒక క్రోసుడు దూరంలో నీలారణ్యం, వాటి మధ్యలోంచి ఒక సన్నని దారి ఉంటుంది. అలా వెళ్ళండి అని దారి చూపాడు భరద్వాజుడు. రామలక్ష్మణులు అలాగే ప్రయాణించి చిత్రకూట పర్వతాన్ని చేరుకున్నారు. ఉండటానికి వీలుగా ఒక పర్ణశాల క్షణాల్లో నిర్మించాడు లక్ష్మణుడు. అక్కడ అయోధ్య నగరం పాటుపడినట్లు పాడుపడినట్లు మూగబోయింది. దుఃఖం అనే అగ్నిలో బూడిదైపోయినట్లుంది. రాజు, రాణులు, ప్రజలు రామ రామ అని పలవరిస్తున్నారు. సుమంత్రుడు తిరిగి వచ్చాడు. సీతారామ లక్ష్మణులు గంగను దాటారని చెప్పాడు. చెప్పగానే అంతా గొల్లుమన్నారు. ఇంకా చెప్పమని ఆత్రంగా అడిగాడు రాజు. సుమంత్రుడు పూసగుచ్చినట్లు చెప్పాడు. అతడి శోకం రెట్టింపైంది. కౌసల్య దశరథుల దుఃఖానికి అంతమే లేదు. దశరథుడికి గతం గుర్తు వస్తుంది. కౌసల్యతో అంటున్నాడు, అడవిలో ఒక వృద్ధ దంపతులు ఉన్నారు, గుడ్డివాళ్ళు. వాళ్ళతో పిల్లవాడు ఉన్నాడు. నీళ్లు తేవడం కోసం వెళ్ళాడు. నేను అప్పుడే ఒకసారి వేటకు వెళ్ళాను అక్కడికి. నదిలో చప్పుడు, అది ఏనుగు దిగిన చప్పుడు అనుకుని నేను బాణంతో కొట్టాను. నా బాణం ఆ పిల్లాడికి తగిలింది. పుత్రశోకంతో విలపిస్తున్న దంపతులు నన్ను శపించారు. నాకు పుత్రశోకం కలుగుతుందన్నారు. దాని ఫలితమే ఇది అని విలపిస్తున్నాడు. అర్ధరాత్రి గడిచింది. తెల్లవారింది. దశరథుడు దీర్ఘ నిద్రపోయాడు. వార్త నగరమంతా తెలిసింది. మహర్షులు సమావేశమయ్యారు. రాజు మరణించాడు. ఇప్పుడు ఏం చేయాలి? వశిష్ఠుడు దూతల్ని పంపి భరతుడిని తీసుకురమ్మన్నాడు. ఇక్కడ విషయాలు ఏమీ చెప్పకుండా వెంటబెట్టుకుని తీసుకురమ్మన్నారు. సరిగ్గా అక్కడ కైకేయి రాజ్యంలో ఆ రాత్రి భరతుడికి ఒక పీడ కల వచ్చింది. కలలో మాసిన బట్టలు కట్టుకుని దశరథుడు కొండపై నుంచి పేడకుప్పలా పడిపోతున్నాడు. నువ్వుల నూనె తాగుతున్నాడు, తింటున్నాడు, ఒంటికి పూసుకుంటున్నాడు. చంద్రుడు పడిపోయినట్లు, మండే అగ్ని చప్పున చల్లారిపోయినట్లు, ఇలా ఏవేవో అపశకునాలు. వాటి గురించే స్నేహితులు చెప్తున్నాడు. ఇంతలో వశిష్ఠుడి వర్తమానం వచ్చింది. వెంటనే బయలుదేరాడు. వచ్చి చూశాడు, అయోధ్య బోసిపోయినట్టుంది. ఏంటి ఇట్లా ఉంది, అన్ని అపశకునాలు అనుకుని గుబులు గుబులుగా అంతఃపురంలోకి వెళ్ళాడు. కైకేయి భరతుని చూసి సంబరపడిపోయింది. నింపాదిగా అసలు సంగతి చెప్పింది. భరతుడు కుప్పకూలిపోయాడు. దుఃఖంతో మూర్చపోయాడు. కాసేపటికి తేరుకున్నాడు, విలపించాడు. నాన్న అన్నా లేని ఈ రాజ్యం నాకెందుకు? దుఃఖం మీద దుఃఖం, పుండు మీద కారం. వంశానికి నువ్వే కాళరాత్రి. నువ్వే ఈ వంశానికి నాశనం చేశావు. నువ్వు నా చెడ్డ పేరు తెచ్చావు. ఉండు, ఇప్పుడే అడవికి వెళ్ళి అన్నయ్యని తీసుకుని వస్తా, రాజ్యం అప్పగిస్తా, అదే నీకు తగిన శాస్తి అన్నాడు. కౌశల్య సుమిత్రులు భరతుడిని కలుసుకున్నారు. మరునాడు వశిష్ఠుడి ఆదేశం ప్రకారం భరతుడు తండ్రి గారికి కర్మకాండలు నిర్వహించాడు. భరతుడు శత్రుఘ్నులు కుమిలిపోతున్నారు. ఇంతలో ఎదురుగా మందర. శత్రుఘ్నుడు దాన్ని చంపేస్తానన్నాడు. జుట్టు పట్టుకుని ఈడ్చుకొచ్చాడు. వదిలేయమంది కైకేయి. ఎంత దుర్మార్గురాలైన స్త్రీని చంపడం సమంజసం కాదన్నాడు భరతుడు. శత్రుఘ్నుడు వదిలేశాడు. దశరథుడు కాలం చేసి 14 రోజులైంది. రాజ్యం స్వీకరించమని మంత్రులు, పురోహితులు, దండనాథులు కోరారు. కానీ భరతుడు రాముడికే పట్టాభిషేకం జరగాలని పట్టుబట్టాడు. నేను అతడిని తీసుకొస్తానని బయలుదేరాడు. మంత్రులు, పురోహితులు, దండనాథులు, సామంతరాజులు, చతురంగ బలాలు, కౌసల్య, సుమిత్ర, కైకేయి ఇలా భరతుడి వెంట ఒక జన సముద్రమే కదిలింది. రాముని చూడబోతున్నందుకు అందరిలోనూ ఉత్సాహం అలలలలుగా. గంగా తీరంలో భరతుడితో పాటు సైన్యాలు పరివారము శృంగిబేరపురం దగ్గర విడిది చేశాయి. అక్కడే ఉన్నాడు గుహుడు. అతడికి వర్తమానం అందింది. భరతుడు రాముడికి ఏదో కీడు తలపెట్టడానికి వచ్చాడేమో అనుకున్నాడు గుహుడు. తాను సైన్యం సిద్ధంగా ఉంచుకున్నాడు. భరతుడిని కలిసి తన అనుమానాన్ని అడగనే అడిగాడు. భరత, రాముడికి ఏమైనా కీడు తలపెడుతున్నావా? లేకపోతే ఈ సైన్యం ఏమిటి? రాముడిని వెనక్కి తీసుకురావడానికే వెళ్తున్నాను అన్నాడు భరతుడు. గుహుడు సంతోషించి దారి చూపాడు. భరతుడు భరద్వాజ మహర్షి ఆశ్రమం చేరుకుని అతిథి సత్కారాలు స్వీకరించాడు. నీ రాజ్యం నువ్వు వేలుకోక ఇటెందుకు వచ్చావయ్యా భరత? జరిగింది చాలు. రామలక్ష్మణులు చంపేసి అడ్డు తొలగిద్దాం అనుకుంటున్నావా అన్నాడు. భరతుడు ఆ మాటలకు తరడిల్లిపోయాడు. తన మనసు ఇప్పి చెప్పాడు. భరద్వాజుడు ప్రసన్నుడయ్యాడు. తన తపశక్తితో వాళ్ళకి రాజభవనం సృష్టించి విశ్రాంతి తీసుకోమన్నాడు. అందరికీ గొప్ప విందు ఏర్పాటు చేశాడు. చివరక భరత, కైకేయిలో దోషం చూడుకు. రాముడి వనవాసం మంచిదే. దీని పరిణామం లోక కళ్యాణం అని సాగనంపాడు. భరతుడు తన పరివారంతో కలిసి చిత్రకూటం వైపు సాగిపోతున్నాడు. భరతుడి మనసు కుదుటపడింది. భరద్వాజుడు చెప్పిన ఆనవాళ్లను బట్టి చిత్రకూటాన్ని గుర్తించారు. చిత్రకూటం పర్ణశాల. శచీదేవేంద్రుడిలా ఉన్నారు సీతారాములు. ప్రకృతి సౌందర్యం వాళ్ళని పులకింపజేస్తోంది. రాముడు అంటున్నాడు, సీత, ఇక్కడే ఇలాగే ఉండిపోవాలనుంది. ఏవీ గుర్తు రావటం లేదు. ఒకటే మైమరుపు, హాయిగా ఉంది. ఈ వనవాసం వల్ల నాకు రెండు ఫలాలు దక్కాయి. ఒకటి తండ్రి గారి మాట నిలబెట్టాను. రెండు భరతుడికి మంచి చేశాను. నీకు ఆనందమేగా. ఎంత బాగుంది ఈ ప్రాంతం చూడు. ఈ పర్వతం భూమిని చీల్చుకొని వచ్చినట్లేదు. అక్కడే ఉంది మందాకిని నది. దాని అందమంతా ఇంత కాదు. రాముడు ఇంకా పులకించిపోతున్నాడు. సీత, రాజ్యం ఎక్కడలేదు. ఇదిగో ఈ నదే నీ చెలికత్తె. రా, హాయిగా స్నానం చెయ్యి. ఈ పర్వతమే అయోధ్య. అడవిలోని జంతువులే మన ప్రజలు. ఈ మందాకిని నదినే సరయూ నది అనుకో. ఇలా కబుర్లు చెప్పుకుంటూ కులాసాగా ఉన్నారు సీతారాములు. ఇంతలో సైన్యఘోష. జంతువులు బెంబేలెత్తిపోయాయి. అరుస్తూ ఒకటే ఉరుకులు పరుగులు. లక్ష్మణుడు గబగబా అక్కడే ఉన్న సాలవృక్షం ఎక్కి చుట్టూ చూశాడు. ఉత్తరం వైపు సైన్యం కనిపిస్తోంది. అది కోసల దేశపు సేన. దాని ముందు భాగంలో ఒక రథం, దానిపై కోవిదారధ్వజం. అది కనిపించింది లక్ష్మణుడికి. అన్నయ్య, కవచం వేసుకో, విల్లు అందుకో. చెట్టు మీద నుంచే కేకలు. అన్న, అదిగో కోవిదారధ్వజం, దానిపై భరతుడు పట్టాభిషిక్తుడై మనల్ని చంపడానికి వస్తున్నట్లున్నాడు. ఇంత జరగటానికి కారణం ఆ భరతుడే. ఇప్పుడు దొరికాడు, రా అంతం చూద్దాం. లక్ష్మణుడు కోపంతో ఊగిపోతున్నాడు. రాముడు అతన్ని శాంతింపజేశాడు. అన్నాడు, లక్ష్మణ, భరతుడిని చంపి తీసుకున్న రాజ్యం మనకు మంచి పేరు తెస్తుందనుకున్నావా? అయినా ఎందుకు ఈ భయం? భరతుడిపై ఎందుకు అనుమానం? రాని చూద్దాం. భరతుడు వస్తున్నాడు. పర్ణశాల మధ్యలో విశాలమైన వేదిక. ఆ వేదికపై రాముడు జడలు ధరించి ఉన్నాడు. అగ్నిశిఖల దర్భలపై కూర్చున్న బ్రహ్మల. భరతుడు దుఃఖం ఆపుకోలేకపోయాడు. అన్న అంటూ కాళ్ళపై పడ్డాడు. పెదవులు కదులుతున్నాయేమో కానీ మాటలు రావటం లేదు. శత్రుఘ్నుడు అంతే, అమాంతం రాముడి కాళ్ళపై పడ్డాడు. రాముడు భరతుడి నుదుటిపై ముద్దు పెట్టుకుని ఒడిలో కూర్చోబెట్టుకుని కుశల ప్రశ్నలు వేశాడు. భరత, నాన్నగారు ఎలా ఉన్నారు? నువ్వెందుకు ఇలా అడవులకు వచ్చావు? నాన్న ఉండగా నువ్వు ఇలా రావాల్సిన అవసరం లేదే. ఏమైంది నాన్నగారికి? ఆయన క్షేమమే కదా అని ప్రశ్నలు కురిపించాడు. రాజనీతిని బోధించాడు. శుద్ధులు చెప్పాడు. ఎన్నో సలహాలు, సూచనలు, జాగ్రత్తలు, హెచ్చరికలు రాముడి మాటల్లో. భరతుడు వింటున్నాడు. అంతా విని అన్నాడు, అన్నా, నీ సేవకు దూరమయ్యాక నాకు ధర్మమే లేదు. ఇంకా రాజ్యంతో పనేంటి? నువ్వు అలా అడవులకి రాగానే నాన్నగారు కాలం చేశారు. రానయ్యా, నువ్వు నాన్నగారికి తర్పణాలు వదులు. నువ్వంటే నాన్నగారు ఎంతో ఇష్టం కదా. ఆ మాట విని రాముడు మూర్ఛపోయాడు. కొంతసేపటికి తేరుకుని ఏడుస్తూ మందాకిని నదిలో దశరథుడికి తర్పణాలు వదిలాడు. ఇందులోగా తల్లులు కూడా అక్కడికి వచ్చారు. మర్నాడు ఉదయం అనుష్ఠానాలు పూర్తయ్యాయి. భరతుడు అందరూ ఉండగా ఇలా అన్నాడు, రామ, నా తల్లి మాట మన్నించావు, ఈ రాజ్యాన్ని నాకు ఇచ్చావు. దీన్ని పాలించే శక్తి నాకు లేదు. నువ్వే సమర్థుడివి. గుర్రం నడక గాడిదకి రాదు, గరుత్మంతుడి వేగం ఇతర పక్షులకి రాదు. నువ్వు వెంటనే రాజ్యాభిషేకం చేసుకో. రాముడు స్థిరంగా భరతుడికి ధర్మమార్గం ఉపదేశించాడు. నాయన, మనిషి అంతా తన ఇష్ట ప్రకారం జరుగుతుందనుకుంటాడు, కానీ జరగదు. అన్నిటికీ మూలం దైవమే. ఎంత బలంగా కట్టిన భవనమైనా కొన్నాళ్ళకి పాడైపోక తప్పదు కదా. అలాగే శరీరమును. మార్పులేనిది, సుఖాన్ని ఇచ్చేది ధర్మం ఒక్కటే. తండ్రి మాట పాటించడమే మన ప్రస్తుత ధర్మం. ఒక పని చేయమని నన్ను, ఇంకొక పని చేయమని నిన్ను తండ్రి గారు ఆదేశించారు. ఆయన మాటే మనకు వేదం. నువ్వు ప్రజలకు రాజువు, నేను అడవిలోని మృగాలకు మహారాజును. సంతోషంగా అయోధ్యకు వెళ్ళు, నేను ఆనందంగా దండకారణ్యానికి వెళ్తాను. భరతుడు పట్టు వదలలేదు. అంటున్నాడు, రామ, ధర్మం తెలిసిన వాడు ఎవడైనా కేవలం భార్యను సంతోషపెట్టడానికి ఇంత పాపం చేస్తాడా? అయినా దశరథుడు చేశాడు సరే, ఏదో ముసలితనం అనుకో, పట్టించుకోకు. అజ్ఞానం వలనో సహవాసం వలనో ధర్మాన్ని మీరాడు. ఆయన చేసిన తప్పు సరిదిద్దవలసిన బాధ్యత నీకు లేదా? తండ్రి చేసిన మంచిని నిలబెట్టడం కుమారులకు ఎంతగానో అవసరం. బాధ్యతలను తప్పులను సరిదిద్దడం కూడా అంతే. నువ్వే రాజ్యాభిషేకం చేసుకో, ఈ రాజ్యాలని ప్రజల్ని రక్షించు, అయోధ్యకు బయలుదేరు. భరతుడి మాటలు విన్నవారంతా ఆనందం ప్రకటించారు. రాముడు తన నిర్ణయాన్ని మార్చుకోలేదు. అప్పుడు జాబాలి మహర్షి రాముడి మనసు మార్చాలని అన్నాడు. రామ, మనిషి ఎప్పుడూ ఒంటరే. పుట్టేటప్పుడు మరణించేటప్పుడు ఎవరూ తోడు రారు. ఈ మధ్యలో మనం కల్పించుకునేదే ఈ బంధుత్వాలన్నీను. ఇదంతా ఒక మాయ. అనుబంధాలు పెంచుకోవడం పిచ్చి పని. దశరథుడు నీకేమీ కాదు, నువ్వు దశరథుడికి ఏమీ కావు. అయోధ్య నీ కోసం ఎదురు చూస్తుంది. రాజ్యాభిషేకం చేసుకుని నీ క్షత్రియ ధర్మం నిర్వర్తించు. ఉంటుందో లేదో తెలియని పుణ్యలోకం కోసం కర్తవ్యాన్ని మర్చిపోకు అన్నాడు. వినయం వేయకుండానే జాబాలికి కటువుగా సమాధానం చెప్పాడు రాముడు. మహర్షి, మీరు ఇలా మాట్లాడటం దారుణం. ఈ లోకం సుఖంగా ఎందుకుందంటారు? కారణం కొన్ని కట్టుబాట్లు. రాజులకైనా సరే స్వేచ్ఛ లేదు. ప్రజలకు ఆదర్శంగా ఉండాలి, నియమాలు పాటించాలి, నిబద్ధత ఉండాలి. కుంటి సాగులు చూపించి హద్దు మీరకూడదు. రాజ్యాధికారానికి పునాది సత్యమే. ఈ లోకంలో సత్యమే ఈశ్వరుడు, సత్యమే లక్ష్మి, సత్యమే అన్నిటికీ ఆధారం. సత్యాన్ని మించిన ఉత్తమ ధర్మం మరొకటి లేదు. నాది సత్య ప్రతిజ్ఞ. ప్రతిజ్ఞ చేశాను కాబట్టి మాట తప్పలేను. మధ్యలో వశిష్ఠుడు కలగజేసుకున్నాడు. రామా, నువ్వు చెప్పినట్లే మీ వంశంలోనూ కొన్ని కట్టుబాట్లు ఉన్నాయ్యా. ఇక్ష్వాకు వంశంలో రాజు తర్వాత అతడి పెద్ద కొడుకే రాజు. పెద్ద కొడుకు ఉండగా చిన్నవాడికి ఎప్పుడు రాజ్యాభిషేకం చేయరు. నీ వంశ మర్యాద పాటించు, రాజ్యాభిషేకం చేసుకో. పుట్టిన ప్రతి వ్యక్తికి ముగ్గురు గురువులు ఉంటారు: తల్లి, తండ్రి, ఆచార్యుడు. తల్లిదండ్రులు జన్మనిస్తారు, ఆచార్యుడు జ్ఞానాన్ని ఇస్తాడు. నేను నీకే కాదు, నీ తండ్రికి కూడా గురువుని. ఏమీ ఆలోచించుకో, నేను చెప్పినట్టు చెయ్యి, అది తప్పు కాదు. అయోధ్యలో ఉండు, నీ తల్లికి సేవ చెయ్యి. ఈ ప్రజలంతా నీ వాళ్ళు, కన్నబిడ్డలా పరిపాలించు. రాముడు వినయంగా అన్నాడు. దశరథ మహారాజు నాకు జన్మనిచ్చాడు. నేనంటే ఎంతో ప్రేమ, పెంచి పెద్ద చేశాడు. అటువంటి తండ్రికి నేను ఒక మాట ఇచ్చాను. ఇప్పుడు పరిస్థితులు మారాయని వెనక్కి తగ్గటం భావ్యమా చెప్పండి? ఎంత చెప్పినా రాముడు మారడని భరతుడికి అర్థమైంది. అక్కడే రాముడి దారికి అడ్డంగా దర్భలు పరుచుకున్నాడు. ప్రాయోపవేశంకి పూనుకున్నాడు. రాముడు అతనిని అనునయించాడనమాట. భరత, క్షత్రియుడికి ప్రాయోపవేశం చేసే అధికారం లేదు. నీ దుఃఖాన్ని పట్టుదలని వదిలిపెట్టు. మన తండ్రికి కైకేయిని పెళ్లి చేసుకునే సమయంలో ఒక మాట ఇచ్చాడు. అదేమిటో తెలుసా? ఆమె సంతానానికి కన్యాశుల్కంగా రాజ్యం ఇస్తానని. అలాగే నీ తల్లి వరాల రూపంలోనూ రాజ్యం కోరుకుంది. అందువలన ఈ రాజ్యం ముమ్మాటికి నీదే. ప్రజలారా, భరతుడు పట్టు వదలటం లేదు కాబట్టి నేను ఒక మాట ఇస్తాను. 14 సంవత్సరాలు వనవాసం చేశాక భరతుడితో కలిసి రాజ్యపాలన చేస్తాను. ఆ సోదరుల సంభాషణ వినటానికి దేవతలు, గంధర్వులు, ఋషులు అదృశ్య రూపంలో అక్కడికి వచ్చారు. వాళ్ళు రాముడి మాటల్ని సమర్థించారు. అప్పుడు భరతుడు, అన్నా, నీ పవిత్రమైన పాదాలు ఈ బంగారు పాదుకల మీద ఉంచు. ఈ పాదుకలే ఇక నుంచి ప్రజా పరిపాలన చేస్తాయా అన్నాడు. పాదుకలను రాముడి ముందు పెట్టి రాముడు ఆ పాదుకల మీద పాదాలు ఉంచాడు. భరతుడు ఆ పాదుకలను తలపై పెట్టుకున్నాడు. రామా, నేను నీలాగే నారచీరలు ధరిస్తాను, జటలు కట్టుకుంటాను, రాజభోగాలు విడిచిపెట్టి కందమూల ఫలాలే తింటూ ఈ 14 సంవత్సరాలు నీ పాదుకలకు ప్రతినిధిగా రాజ్యపాలన చేస్తాను. అంతే. నిజంగా 14 సంవత్సరాలే సుమా. నువ్వు రావటానికి ఒక్కరోజు ఆలస్యమైన నేను నిప్పుల్లో దూకుతాను అన్నాడు. రాముడు భరత శత్రుఘ్నులను కౌగిలించుకున్నాడు. భరత, తల్లి కైకేయిని బాగా చూసుకో, ఆమెనేమి అనవద్దు, పరుషంగా మాట్లాడేవో నా మీద ఒట్టు అని చెప్పాడు. సోదరులకు చెప్పి వీడ్కోలు చెప్పాడు అనమాట. భరత శత్రుఘ్నుల పరివారం ప్రజలు అయోధ్యకు చేరారు. దశరథుడి మరణం, రామ వనవాసంతో ఆ నగరం కాస్త ఆకాశం నుంచి భూమిపై రాలిపడిన నక్షత్రంలా ఉంది. కళ లేదు, కాంతి లేదు. భరతుడు వశిష్ఠుడితో ఇలా అన్నాడు. రాముడు లేని ఈ నగరంలో నేను ఉండలేను. నందిగ్రామం వెళ్తాను. 14 సంవత్సరాలు అక్కడి నుంచే రాజ్యపాలన చేస్తాను అన్నాడు. అందరూ ఆమోదం తెలిపారు. నందిగ్రామం వెళ్ళాడు. అక్కడ రామపాదుకలకు అభిషేకం చేశాడు. సమస్త ప్రజలు వినేలా ఇలా ప్రకటించాడు. ఇప్పటి నుండి 14 ఏళ్ళు ఈ పాదుకలే పాలిస్తాయి. నేను సేవకుడిని మాత్రమే. అన్ని లాంఛనాలు ఈ పాదుకలకే జరగాలి. రాముడు తిరిగి వచ్చాక వీటిని నేనే స్వయంగా ఆయన పాదాలకు తొడుగుతానని ఆ పాదుకలను సింహాసనం మీద పెట్టాడు. వాటికి వెళ్ళగొడుగు పెట్టాడు. వింజామరలు వీచాడు. ఎవరు ఏ బహుమతులు తెచ్చినా అవి ఆ పాదుకలకే. ఒక సేవకుడిలా రాజ్యకార్యాలన్నీ ఆ పాదుకలకు చెప్పిన తర్వాతే తగిన నిర్ణయం తీసుకునేవాడు. అక్కడ చిత్రకూటంలో ఋషులందరూ రాముడిని తప్పించి తిరుగుతున్నారు. ఎందుకో అర్థం కాలేదు రాముడికి. ఒక మనిషిని అడిగాడు, రామా, ఇక్కడికి కొంత దూరంలో కరుడనే రాక్షసుడు ఉన్నాడు. నరమాంస భక్షకుడు. వాడు నీ తేజస్సు చూసి ఓర్వలేక మా మీద దాడి చేస్తున్నాడు. మేమంతా ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాం. ఇక్కడ ఉండటం క్షేమం కాదు, మీరు వెళ్ళిపోండి అని ఆ వృద్ధముని చెప్పాడు. సీతారామ లక్ష్మణులు చిత్రకూటం వదిలి బయలుదేరారు. అది అత్రి మహర్షి ఆశ్రమం. అత్రి మహర్షి రాముడికి ఆతిథ్యం ఇచ్చాడు. తన భార్య అనసూయాదేవిని పిలిచాడు. సీతారామ లక్ష్మణులకు అనసూయాదేవి గొప్పతనం చెప్తున్నాడు అత్రి. రామ, ఈమె 10,000 సంవత్సరాలు తపస్సు చేసింది. అనావృష్టితో లోకం మొత్తం అలమటించిపోతుంటే తన తపశ్శక్తితో ఆహారం సృష్టించి ప్రజలను కాపాడింది. ఈ ప్రాంతంలో గంగ ప్రవహించేలా చేసింది. ఈమెకు కోపం లేదు, అసూయ లేదు. అందుకే ఈమెను అనసూయ అంటారు అందరూ. సీత అనసూయాదేవికి ప్రదక్షిణం చేసి ఆమె దగ్గర నిలబడింది. అనసూయ సీతను దగ్గరికి తీసుకుని ప్రేమతో తన తల మీద ముద్దు పెట్టింది. పట్టుబట్టలు, అనేక ఆభరణాలు ఇచ్చింది. ఆ తర్వాత సీతా స్వయంవరం గురించి చెప్పమంది. సీత పూసగుచ్చినట్లు అంతా చెప్పింది. ఆ రాత్రి అత్రి మహర్షి ఆశ్రమంలో గడిచిపోయింది. తెల్లారింది. ఆ పుణ్య దంపతులు ఆశీస్సులు అందాయి. సీతా లక్ష్మణులతో కలిసి రాముడు దండకారణ్యం వైపు సాగిపోతున్నాడు, మేఘమండలంలోనికి ప్రవేశించే సూర్యుడిలా. అయిపోయిందండి అయోధ్యకాండ. ఎంత చక్కగా వివరించి రాశారో కదా, చాలా చాలా బాగుంది. రేపు అరణ్యకాండ అండి. ఈరోజు ఇంతటితో విరమిస్తున్నాను.